హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను శైలజ. ఈరోజు నేను చేయబోతున్నాను గోంగూర రొయ్యల కర్రీ. మామూలుగా రొయ్యల కర్రీ వండుకుంటే అంత టేస్ట్ ఉండదు, గోంగూర వేస్తే బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా బాగా లైక్ చేస్తుంటారు, మా పిల్లలు కూడా అంతే. ఇప్పుడు మనం ప్రాసెస్కి వెళ్ళిపోదాం. గోంగూర గోంగూర రొయ్యలకి ఫస్ట్ రొయ్యలు తీసుకుని బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. దీన్ని బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ రొయ్యల వాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి ఫస్ట్ బాగా. ఇప్పుడు బాండీలో ఆయిల్ వేసుకుని చేసుకున్నాం కదండి, బాగా కొంచెం రెడ్ కలర్కి వచ్చేంత వరకు వేయించాలి. అతుక్కుంటాయి, కొంచెం కదుపుతూనే ఉండాలి. బాగా కొంచెం క్రిస్పీ వచ్చేయాలండి, అట్లా వేగిస్తూ ఉండాలి. దీంట్లో కొంచెం సాల్ట్ వేద్దాం, బాగా మగ్గుతాయి. కొంచెం పసుపు వేసుకుందాం. Half spoon salt, half spoon పసుపు వేసి బాగా కలిపేసుకుందాం. వేసి బాగా కలిపేసేసుకుందామండి. పసుపు కొంచెం ఎక్కువ వేయాలండి, ఎందుకంటే ఇది రొయ్యలు కదా, స్మెల్ రాకుండా ఉండాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవడం. అందుకే నేను హాఫ్ స్పూన్ వేసాను ఒక పావు కేజీ రొయ్యలకి. ఇప్పుడు ఆనియన్స్ అది ఎగుతూ ఉంటాయి కదా, ఆనియన్స్ కట్ చేసేసుకుందామండి. ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టుకుందాం. దీనికి మూడు చిన్న ఆనియన్స్ తీసుకున్నానండి, మీడియం సైజువి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుంటాం. ఇప్పుడు కట్ చేసుకున్నాం కదండి, అది వేగిందేమో మళ్ళీ కదుపుతానండి చూసి, మళ్ళీ లేకపోతే కింద స్టిక్ అయిపోతుంది. కదిపేసాను కదండి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా కట్ చేసేసుకుంటాం. దీనికి ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకున్న, ఐదు చిన్న పచ్చిమిర్చి, ఇవి కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు మళ్ళీ అది వేగిందేమో చూద్దామండి. అది బాగా వేగిందండి, కొంచెం అలా కదిపేసేసి కదిపేసుకుందామండి బాగా. కొంచెం హైలో పెడితే తొందరగా ఎగుద్దని హైలో పెట్టి వేగించేస్తాం. ఇప్పుడు దీనిలోనే ఆనియన్స్ వేసేసుకుందామండి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకుందాం. మొత్తం అన్నీ వేసేసుకుని బాగా కలిపేసుకుందాం.
బాగా కలిపేసేసి కొంచెంసేపు మూత పెట్టుకుందాం, మగ్గుతుంది. సిమ్లో పెడదాం గ్యాస్. బాగా కలిపేసాను కదండి. గ్యాస్ సిమ్లో పెట్టి మూత పెట్టేసాను. మూత పెడితే ఉల్లిపాయలు కూడా బాగా సాఫ్ట్ అయ్యి మగ్గుతాయండి. ఇప్పుడు మగ్గిందేమో చూద్దామండి. ఇప్పుడు కొంచెం మగ్గినట్టుంది. దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్టు టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నానండి. వేసుకుని బాగా కలిపేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలిపేద్దాం, వేగించేద్దాం. ఇప్పుడు కొంచెంసేపు మళ్ళీ మూత పెట్టుకుందాం. ఆ అల్లం వెల్లుల్లి పేస్టు రొయ్యలకి పట్టుకోవాలండి, స్మెల్ పోతుంది. అందుకని వేసుకుని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మగ్గిందని చూద్దామండి. అయిందండి. ఇప్పుడు దీనిలోనే సరిపడా కారం వేసుకుందాం. బాగా కలిపేసి టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోండి. దీనిలో కొంచెం ఎక్కువ కారం వేసుకోవాలండి. మామూలు రొయ్యల కూర కన్నా గోంగూర రొయ్యలు అంటే కొంచెం కారం ఉప్పు ఎక్కువ వేసుకోవాలండి. రెండు కన్నా ఎక్కువ వేసానండి, ఒక నాలుగు స్పూన్ల వరకు వేసాను కారం. కారం వేసి బాగా కలిపేసుకుని దీనిలో వాటర్ పోసేసుకుందాం. దీనిలో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసుకుందాం. స్టవ్ని హైలో పెట్టుకుని స్టవ్ని హైలో పెట్టుకుని మూత పెట్టేసుకుందామండి. బాగా మగ్గిపోయి మొత్తం గ్రేవీ అంతా దగ్గరకు వచ్చేయాలండి. దగ్గరకు వచ్చే వరకు అలా మూత పెట్టేసి ఉంచుదామండి. ఈలోపు గోంగూర ఒలుచుకుందామండి. దీనికోసం నేను రెండు కట్టలు పెద్ద కట్టలు గోంగూర తీసుకున్నాను. ఈ గోంగూర అంతా ఒలిచేసి ఒక గిన్నెలో వేసేసుకుందామండి. గోంగూర కొంచెం పుల్లగా ఉన్నది అయితే కొంచెం తక్కువే పడుద్దండి. అందుకే నేను రెండు చిన్న కట్టలే తీసుకున్నాను. మొత్తం ఒలిసేసుకున్నాను కదండి. ఒలిసి పెట్టేసేసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. గోంగూరలో చాలా మట్టి ఉంటుంది, ఇసుక ఇసుకగా అనిపిస్తుంది. అందుకని మూడు నాలుగు సార్లు కడుక్కుంటున్నానండి. బాగా పిసికి కడుక్కోవాలి, ఆకులకి మట్టి ఉంటుంది.
మొత్తం నేను ఒక నాలుగు సార్లు కడిగానండి, మీకు రెండు సార్లు చూపిస్తాను. ఎందుకంటే మట్టి బాగా పోవాలి కదండి. బాగా కడిగేసి ఒక మందపాటి పాత్రలో పెట్టేసేసుకుని హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని పొయ్యి మీద పెట్టేసుకున్నాను. కొంచెం మందంగా ఉన్న పాత్ర అయితే గోంగూర మంచిగా ఉడుకుద్దండి, లేదంటే అతుక్కుపోద్దండి. అందుకని గోంగూర మొత్తం తీసి పాత్రలో వేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఆ గోంగూరది స్టవ్ మీద పెట్టుకుందామండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసుకుందాం. అది ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపు కర్రీ ఏమైందో చూద్దామండి. కర్రీ మూత తీసి చూద్దాము, కర్రీ ఉడికిందా లేదని. ఉడికిందండి. కొంచెం ఆయిల్ పైకి వస్తుందంటే ఉడికినట్టు. ఇంకా మొత్తం దగ్గర అయిపోవాలి, బాగా దగ్గరగా అయిపోవాలి. అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. గోంగూర కూడా అయిపోయిందండి. పప్పు మ్యాషర్తో మ్యాష్ చేసేసుకుందామండి. బాగా మ్యాష్ చేసేసుకోవాలి గోంగూర. ఆకులు ఆకులుగా ఉంటే బాగుండదు, అందుకని ఫుల్గా మ్యాష్ చేసేసుకుని ఇప్పుడు కర్రీ చేసుకున్నది ఉంది కదండి, ఆ బాండీలో ఈ గోంగూర మొత్తం వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి గరిటతో. ఉప్పు చాలకపోతే చూసుకుని మళ్ళీ కొంచెం వేసుకోవడం బెటర్ అండి. ఎందుకంటే గోంగూర కదండి, ఉప్పు త్వరగా సరిపోదండి. అయినా నేను కొంచెం ఉప్పు వేసాను కదండి ఫస్ట్, అందుకని మళ్ళీ చూసుకుని కొంచెం వేసుకుంటాను. గోంగూర మొత్తం దీంట్లో వేసేసుకున్నాను కదండి. ఇప్పుడు బాగా గరిటతో కలిపేసుకుంటాను. బాగా మొత్తం గోంగూర మొత్తం కర్రీకి పట్టేటట్టు బాగా కలిపేసుకోవాలండి. చూసారండి ఎంత కలర్ఫుల్గా ఉందో. పోపు వేయకముందే ఎంత కలర్ఫుల్గా ఉంది చూసారు ఈ కర్రీ. ఈ గోంగూరలో నాని మొత్తం రొయ్యలు మొత్తం బాగా పుల్లగా టేస్టీగా అవుతాయి. చూసారు, పెద్ద పెద్ద రొయ్యలు తీసుకున్నాను. బాగా కలిపేసాను కదండి. కలిపే పక్కన పెట్టేసుకుని పోపు వేసేసుకుందాం. దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నాం. దీని పోపుకు కావాల్సిన సామాన్లు చూపిస్తానండి. దీనికి కావాల్సిన పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఐదు ఎండుమిర్చి, మూడు వెల్లుల్లి రెబ్బలు కొట్టి అక్కడ పెట్టుకున్నానండి దంచి. ఒక్కొక్కటి ఒక్కొక్క టేబుల్ స్పూన్ వరకు వేసుకుందాం. పచ్చిశనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి పోపులో. ఆయిల్ మాత్రం ఎక్కువ పట్టుద్దండి. ఒక సిక్స్ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నానండి. ఆయిల్ ఎక్కువ వేసుకుని పోపు వేసుకుంటే గోంగూర గోంగూర కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక త్రీ ఫోర్ డేస్ అయినా ఏం ఖరాబ్ అవ్వదండి బయట పెడితే. అదే ఫ్రిడ్జ్లో పెడితే ఒక టెన్ డేస్ వరకు ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు పోపు వేసుకుంటున్నాను కదా, వెల్లుల్లి వేసుకున్నాను. పోపు మొత్తం వేసేసుకున్నాను, పచ్చిశనగపప్పు ఆవాలు మొత్తం. ఇవన్నీ బాగా వేగిన తర్వాత దీంట్లో ఎండుమిర్చి కరివేపాకు వేసుకుందామండి. వేగినాయి కదండి, చూద్దాం కింద వేగినాయి లేదు. ఇప్పుడు వేగినాయి కదండి. ఇప్పుడు ఎండుమిర్చి వేసేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే కరివేపాకు వేసేసుకున్నాను. రెండు రెబ్బలు కరివేపాకు కడిగి పెట్టుకున్నాను. అది కూడా గ్యాస్ బంద్ చేసేసి అప్పుడు వేసుకున్నానండి. ఆ వేడికే కరివేపాకు వేగిపోద్ది. ఇప్పుడు ఈ పోపు తీసుకెళ్ళి ఆ కర్రీలో వేసేద్దామండి. కర్రీలో వేసి బాగా కలిపేసుకుందాం. అంతే, ఎంతో రుచికరమైన రొయ్యలు గోంగూర కర్రీ రెడీ. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో పోపు వేస్తే. దీనికి మామూలుగానే కలర్ఫుల్గా ఉంది, ఇంకా పోపు వేస్తే అన్ని కలర్స్ ఉన్నట్టు బాగా బాగా కలర్ఫుల్గా ఎవరైనా టెంప్ట్ అవుతారండి చూస్తే. చూసారు కదా, దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లో వేసేసుకుందామండి. మొత్తం అంతా కర్రీ దాంట్లో వేసేసుకుందాం బౌల్లో. చూసారు కదండి, ఎంతో రుచికరమైన రొయ్యలు గోంగూర కర్రీ. చిన్నపిల్లలకు బాగా నచ్చుద్దండి. మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, సేమ్ ఇలాగే చేయండి, సేమ్ యాజ్ it is. గోంగూర ఉడకబెడితేనే రొయ్యల కర్రీలో బాగుంటుందండి. అదే చికెన్లో అట్లయితే ఫ్రై చేసి వేసేయచ్చండి. కర్రీ లాస్ట్లో అయినా వేసేయచ్చు చికెన్లో మటన్లో అయితే. గోంగూరలో మాత్రం ఉడకబెట్టి వేసుకోండి. సపరేట్గా గోంగూరను ఉడకబెట్టుకుని కర్రీలో కలుపుకోవాలి. అప్పుడు ఇలా బాగుంటుందండి, కొంచెం లూజ్గా గ్రేవీలాగా. చూసారు కదండి, ఈ కర్రీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ మాత్రం కొట్టడం మర్చిపోకండి, తప్పకుండా కొట్టండి. నా నా నోటిఫికేషన్స్ నేరుగా మీ మీ ఫోన్కే వస్తాయి. అందుకే మీరు బెల్ ఐకాన్ కొట్టండి. Thank you for watching my videos. Thank you అండి.